ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2024 జనవరి 26 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకేమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే ద్వితీయ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల Mithuna rasi వారు ఈ రోజు అవమానాలను ఎదుర్కొనే అవకాశం ఉంది. కొందరు వ్యక్తుల వల్ల మోసాలు జరిగే అవకాశం ఉంది. పనుల యందు ఆటంకాలు ఏర్పడతాయి. అనుకున్నవన్నీ పనులు నిదానంగా పూర్తవుతాయి. నష్టాలు కూడా ఏర్పడే అవకాశం ఉంది. వృత్తి ఉద్యోగంలో కొద్దిగా ఇబ్బంది ఉంటుంది. కుటుంబంలోని విషయాలు మీరు అనుకున్న విధంగా ఉండవు. కుటుంబ వాతావరణం అస్సలు బాగుండదు. ఇప్పటి వరకు ఉన్న సమస్యలు ఇంకా ఎక్కువగా పెరిగే అవకాశం ఉంది. అయితే మీకు ఈ రోజు మిత్రులు, సన్నిహితులు, స్నేహితుల నుండి శుభకార్య ఆహ్వానాలు వచ్చే అవకాశం ఉంది. అయితే మీరు శుభకార్యాల్లో పాల్గొనడం వల్ల ఆర్థికంగా ఇబ్బందుల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది. నమ్మక ద్రోహం కూడా ఉంటుంది. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. ఆడపడుచుల నుండి కూడా కొద్దిగా ఖర్చు ఏర్పడే అవకాశం ఉంది. గృహ నిర్మాణ పనులు సాయంత్రం దాటిన తర్వాత అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక లావాదేవీలు కూడా కొద్దిగా సంతృప్తి పరంగా సాయంత్రం దాటిన తర్వాత ఉంటాయి. రాత్రిపూట ప్రయాణాలు చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. వాహనాలు నడిపే సమయంలో చాలా అప్రమత్తంగా ఉండాలి. మెదడు, మనసు ఒక దగ్గర పెట్టి డ్రైవ్ చేయాలి. సంతాన పరంగా కొద్దిగా ఖర్చు ఉంటుంది. అనారోగ్యం వల్ల ఖర్చు అధికమయ్యే అవకాశం ఉంది. అలాగే వ్యాపారపరమైన విషయాల పరంగా కూడా అంతంత మాత్రంగానే ఉంటుంది. ఉద్యోగపరమైన పరిస్థితులు కూడా కొద్దిగా అనుకూలిస్తాయి. అయితే మీ ఉద్యోగంలో కూడా ఏదో తెలియని అసంతృప్తి ఉంటుంది. ప్రతి రంగంలో కూడా అంతంత మాత్రంగానే ఉండబోతుంది. కావున చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక Mithuna rasi వారు ఈ రోజు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లక్ష్మీ స్తోత్రాన్ని పారాయణం చేయండి మరియు సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.